కరెక్ట్ కాదు బ్రో అంటే ఎందుకు కరెక్ట్ కాదు అన్నానంటే ముందు సినిమా సినిమాలాగా చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకటి నాకున్న డౌట్ ఏంటంటే రాజకీయం కలపమాట సినిమా ఇండస్ట్రీ వేరు పాలిటిక్స్ వేరు రెండు ఒకటి చేద్దామంటే అది కొత్త పని అది ఎందుకంటే సినిమా వేలో రాసినప్పుడు ఆ కథ వేదిగా వెళ్ళండి ఇప్పుడు దాంట్లో గుంపులు గుంపులుగా ఉన్న డైలాగులు పెట్టినా ఏది పెట్టినా సరే మీరే ట్రోల్ చేసేవాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వేరే వేరే ఫోటో వాళ్ళు చేస్తున్నారు ట్రోల్స్ అది సినిమా సినిమా కంటెంట్ సినిమా కంటెంట్ లాగా తీసుకొని మీరు చూస్తే బాగానే ఉంటుంది ఇలాంటి సమాధానానికి కరెక్ట్ సమాధానం ఇస్తారు హండ్రెడ్ పర్సెంట్కి ఇది కరెక్ట్ కాదు అంత ప్రజల్లో ఆ స్టేజ్ మీద నువ్వు మాట్లాడతాం అన్నది కరెక్ట్ కాదని నా అనుకుంటున్నాను అంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అయితుంది కదా ఎలా కరెక్ట్ కాదు అంటున్నాను నేను సినిమా సినిమాలో చూడాలి కదా ఇప్పుడు మేకలు రెండు మూడు ఆరు పదకొండు వచ్చినాయి అంటే అది ఎలా ఉంటుంది అంటే కొంతమంది పొడిచినట్టు ఉండవు సో అలా ఉండకూడదు సరే ఉంది అనుకో సినిమా చూసి వచ్చి వాళ్ళు చెప్తారు కదా ఆడియన్స్ ఎవరైతే సినిమా చూస్తారో వాళ్ళు వచ్చి సో ఇలా ఉంది ఈ బిట్ ఎందుకు పెట్టారు మాకు ఇలా అనిపించింది అని వాళ్ళ మనసు వాళ్ళు చెప్పాలి కానీ నువ్వు ముందే రివ్యూ చేసి నాకు వాళ్ళ పదకొండు ఏంటో తెలీదు ఏడేంటో నాకు తెలియదు అంటే అది కరెక్ట్ కాదు కదా అది నువ్వు సమాధానం చెప్పినట్టే ఉంది వాళ్ళ మీద చెప్పి కొట్టినట్టే సమాధానం అది అది కరెక్ట్ కాదు కరెక్ట్గా కాదు ఇప్పుడు ఎవరికి సంబంధం ఉండదు భయ్య అక్కడ ఇప్పుడు నువ్వు నీకు మైక్ ఇస్తారు నీకు మైండ్ లో ఏదనిపిస్తుంది మాట్లాడతావు కానీ ఆయన మాట్లాడమన్నాడు ఈయన మాట్లాడమన్నాడు లేదు ఆయన సైజ్ చేస్తున్నాడు అని నువ్వు మాట్లాడతావా మాట్లాడవు కదా చేతిలో మైక్ వచ్చాక బొడ్డోడే ఆగడు అర్థమవుతుందా అది ఎలా అయిపోద్ది అంటే ఏదో ఒక అవార్డు కొట్టిన ఫీల్ వచ్చేద్ద చేతిలో మైకొస్తే సో అచ్చిన చిన్న పొరపాటు జరిగితే అవి ఈసారి మిస్టేక్ జరగకుండా చూసుకుంటే బెటర్గా ఉంటారు చేస్తారా ఇప్పుడు నువ్వు అన్నో చూసావా వైసీపీ అని ఈ వార్డు ఎందుకు వచ్చింది సో మీకు అనిపి నేను నేను చెప్పేది నువ్వు సో మీకు అనిపించింది కాబట్టి అంటే తగిలిందా అలా తగలకుండా మాట్లాడు సినిమా రిలీజ్ అయ్యాక జనాలు ఎవరైతే ఆడియన్స్ చూస్తారో వాళ్ళు మాట్లాడాలి ఇలా ఉన్నాయి సీన్స్ ఇలా ఉన్నాయి ఇలా పెట్టమాకండి అని వాళ్ళు చెప్తే దాన్ని బట్టి వాళ్ళు నేర్చుకోవాలి తప్ప ముందు ముందే ఇలా తగిలేదట్టు మాట్లాడితే ఈ సినిమాని తొక్కేయడానికి కూడా కారణాలు ఉంటాయి ఎందుకంటే ఆయన మాట్లాడిన గురించే కదా ఇలా ట్రోల్ చేస్తున్నారేమో ఇప్పుడు నార్మల్ సెలబ్రిటీ కంటే ఎవరైనా ఒక పర్సన్ ఒక ట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా సెలబ్రిటీ అయిపోయింది ట్రోల్స్లో సో అందుకే చేస్తున్నారు ఇది కూడా ఒక ప్రమోషన్ అని అనుకోవచ్చు కదా మీరు అంటే వీళ్ళు వాళ్ళు కదా తీసుకోరు అదే అంటున్నాను కదా అందుకే తొక్కేస్తారని కూడా వాటి వాడే కదా నేను ఇప్పుడు మన చేతికి ఐదేళ్ళే కరెక్ట్గా ఉండవు బ్రో మనుషులు కరెక్ట్కుంటారా ఉండరు కదా సో ఒక్కొక్కరితో ఒక మైండ్ సెట్ ఒకరు తొక్కాలని చూస్తాడు ఒకడేం పది మంది సినిమాకి తీసుకెళ్లాలని చూస్తాడు అరే ఇందులో కథ బాగుందరూ ఇంకోటి చెప్పేవాడు ఉంటాడు అరే ఇందులో మన రాజకీయం ఇలా తిట్టారురా ఇందులో చూడమాకండి అని చెప్పేవాళ్ళు కొంతమంది మనుషులు మైండ్ సెట్ వేరే వేరేగా ఉంటాయి కాబట్టి దస్